Hi friends, welcome to Biology for D S C. నేను మీ Harileela. Friends, ఇంటర్మీడియట్ ఫస్టియర్ జువాలజీ text book ఆరవ యూనిట్ అయిన మానవ సంక్షేమంలో జీవశాస్త్రం పార్ట్ ఫోర్ వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ డిఎస్సి ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching. ఆతిథేయుల మీద పరాన్నజీవుల ప్రభావం. పరాన్నజీవుల వలన పోషకాలు, ద్రవాలు, జీవక్రియాణువులు ఆతిథేయిలో తగ్గి శరీరం నీరసిస్తుంది. సాధారణంగా వీటి కోసం పరాన్నజీవులు ఆతిథేయితో పోటీ పడతాయి. వేటి కోసం? పోషకాలు, ద్రవాలు, జీవక్రియాణువుల కోసం ఆతిథేయితో పరాన్నజీవులు పోటీ పడతాయి. ఆతిథేయిలో హానికరమైన ప్రభావాన్ని కలిగిస్తాయి. పరాన్నజీవ కాస్ట్రేషన్, బీజకోశాలను నాశనం చేయడం. కొన్ని పరాన్నజీవులు వాటి ఆతిథేయి బీజకోశాలను నాశనం చేసి వాటిని వంధ్యజీవులుగా మారుస్తాయి. దీన్ని పరాన్నజీవ కాస్ట్రేషన్ అంటారు. సాక్యులినా రూట్ హెడెడ్ బర్నాకిల్ క్రస్టేషియా జీవి తన ఆతిథేయి కార్సినస్ మేనస్ అనే పీతలో బీజకోశాలను నాశనం చేస్తుంది. అందువలన దానిలోని లైంగిక హార్మోన్ల సమతుల్యత దెబ్బతిని మగపీత ఆడ లక్షణాల్ని సంతరించుకుంటుంది. పరాన్నజీవ కాస్ట్రేషన్ అంటే ఏంటి? కొన్ని పరాన్నజీవులు వాటి ఆతిథేయి యొక్క బీజకోశాలను నాశనం చేసి వాటిని వంధ్యజీవులుగా మారుస్తాయి. దీన్నే పరాన్నజీవ కాస్ట్రేషన్, పారాసైటిక్ కాస్ట్రేషన్ అని అంటారు. సాక్యులినా సాక్యులినా అనేది ఒక పరాన్నజీవి, రూట్ హెడెడ్ బర్నాకిల్ క్రస్టేషియా జీవి అనమాట. తన ఆతిథేయి కర్ కార్సినస్ మేనస్ అనే పీతలో బీజకోశాలను నాశనం చేస్తుంది. అందువలన దానిలోని లైంగిక హార్మోన్ల సమతుల్యత దెబ్బతిని మగపీత ఆడ లక్షణాలని సంతరించుకుంటుంది. నెక్స్ట్ నియోప్లాజియా. కొన్ని పరాన్నజీవులు ఆతిథేయి కణజాలంలో కణాల సంఖ్యని పెంచి కొత్త నిర్మాణాన్ని ఏర్పరుస్తాయి. దీనినే నియోప్లాజియా అంటారు. ఇది క్యాన్సర్కి దారితీస్తుంది. ఉదాహరణ కొన్ని వైరస్లు. కొన్ని పరాన్నజీవులు ఆతిథేయి కణజాలంలో కణాల సంఖ్యను పెంచి కొత్త నిర్మాణాన్ని ఏర్పరుస్తాయి. దీనినే నియోప్లాజియా అంటారు. ఇది క్యాన్సర్కి దారితీస్తుంది. కొన్ని వైరస్లు నియోప్లాజియాకు కారణం. నెక్స్ట్ అతికాయత, జైగాంటిజం. కొన్ని పరాన్నజీవులు ఆతిథేయి శరీరాన్ని విపరీతంగా పెరిగేటట్లు చేస్తాయి. దీనినే అతికాయత అంటారు. ఫాసియోలా హెపాటికా డింబకాలు నత్త దేహం విపరీతంగా పెరిగేటట్లు చేస్తాయి. ఫాసియోలా హెపాటికా డింబకాలు, నత్త ఏంటి? మాధ్యమిక ఆతిథేయి, దీని యొక్క దేహాన్ని విపరీతంగా పెరిగేటట్లు చేస్తాయి. నెక్స్ట్ హైపర్ప్లాజియా. హైపర్ప్లాజియా కొన్ని పరాన్నజీవులు ఆతిథేయిలో కణాల సంఖ్యను విపరీతంగా పెంచుతాయి. దీనినే హైపర్ప్లాజియా అంటారు. దీనివల్ల ఆ దేహ భాగాలు మందంగా మారతాయి. ఫాసియోలా హెపాటికా ఉండే గొర్రె పైత్యరస నాళాలు మందంగా ఉంటాయి. కొన్ని పరాన్నజీవులు ఆతిథేయిలో కణాల సంఖ్యను విపరీతంగా పెంచుతాయి. దీనినే హైపర్ప్లాజియా అంటారు. దీనివల్ల దేహ భాగాలు మందంగా మారుతాయి. ఫాసియోలా హెపాటికా ఉండే గొర్రె పైత్యరసనాళాలు మందంగా ఉంటాయి. హైపర్ప్లాజియా అంటే ఏంటి? కొన్ని పరాన్నజీవులు ఆతిథేయిలో కణాల సంఖ్యని విపరీతంగా పెంచుతాయి. దీనినే హైపర్ప్లాజియా అంటారు. దీనివల్ల దేహ భాగాలు మందంగా మారుతాయి. ఫాసియోలా హెపాటికా ఉండే గొర్రె పైత్యరసనాళాలు మందంగా ఉంటాయి. హైపర్ట్రోఫీ. కొన్ని పరాన్నజీవులు వాటి ఆతిథేయి కణాల పరిమాణాన్ని విపరీతంగా పెరగడానికి తోడ్పడతాయి. ఈ ప్రభావాన్ని హైపర్ట్రోఫీ అంటారు. ఉదాహరణ, ప్లాస్మోడియం ఉండే మానవుడి ఎర్ర రక్త కణాలు పెద్దవిగా ఉంటాయి. పరాన్నజీవులు కింద తెలిపిన వివిధ వ్యాధులను కలిగిస్తాయి. ట్రిపనోజోమా గాంబియన్సి వలన ఆఫ్రికన్ అతినిద్ర వ్యాధి సంక్రమిస్తుంది. ట్రిపనోజోమా గాంబియన్సి వలన ఆఫ్రికన్ అతినిద్ర వ్యాధి సంభవిస్తుంది. లీష్మానియా ట్రాపికా వలన ఢిల్లీ బాయిల్స్, తాష్కాంట్ పుండ్లు, ఓరియంటల్ సోర్స్ వ్యాధి వస్తుంది. లీష్మానియా ట్రాపికా వలన ఢిల్లీ బాయిల్స్, తాష్కాంట్ పుండ్లు, ఓరియంటల్ సోర్స్ వ్యాధి వస్తుంది. లీష్మానియా డొనోవాని వలన కాలాజార్, డమ్డమ్ జ్వరము లేదా అంతరంగ లీష్మానియాసిస్ వ్యాధి వస్తుంది. లీష్మానియా డొనోవాని వలన కాలాజార్ లేదా డమ్డమ్ జ్వరము లేదా అంతరంగ లీష్మానియాసిస్ వ్యాధి వస్తుంది. ప్లాస్మోడియం జాతులు మలేరియాని కలిగిస్తాయి. ప్లాస్మోడియం జాతులు మలేరియాని కలిగిస్తాయి. ఒకేరేరియా బ్రాంకాఫ్టీ వలన ఎలిఫెంటియాసిస్ వ్యాధి వస్తుంది. ఒకరేరియా బ్రాన్కాఫ్టీ వలన ఎలిఫెంటియాసిస్ వ్యాధి వస్తుంది. ట్రిపనోజోమా గాంబియన్సి వలన ఆఫ్రికన్ అతినిద్ర వ్యాధి సంక్రమిస్తుంది. లీష్మానియా ట్రాపికా వలన ఢిల్లీ బాయిల్స్ లేదా తాష్కాంట్ పుండ్లు లేదా ఓరియంటల్ సోర్స్ వ్యాధి వస్తుంది లీష్మానియా ట్రాపికా వలన. నెక్స్ట్ లీష్మానియా డోనోవాని వలన కాలాజార్ లేదా డమ్డమ్ జ్వరము, అంతరంగ లీష్మానియాసిస్ వ్యాధి వస్తుంది. ప్లాస్మోడియం జాతులు మలేరియాని కలిగిస్తాయి. ప్లాస్మోడియం జాతులు మలేరియాని కలిగిస్తాయి. ఒకరేరియా బ్రాన్క్రాఫ్టీ వలన ఎలిఫెంటియాసిస్ వ్యాధి వస్తుంది. అసలైన పరాన్నజీవి అతిథేయికి నష్టం చేయకుండా జీవించాలి. అయితే ప్రకృతి వర్ణం ద్వారా పరిణామంలో హాని చేయని పరాన్నజీవులు ఎందుకు ఏర్పడలేదు? ప్రకృతిలో జీవావరణ సమతుల్యతను గురించి ఆలోచించండి. అసలైన పరాన్నజీవి అనేది ఆతిథేయికి నష్టం చేయకుండా జీవించాలి.